నేను చాలా కాలం క్రితం ఓ పాట రాశాను. ఏమిటంటే, అది మా పితరులను దృష్టిలో పెట్టుకొని, నా అవసరాల కొరకు నీ వైపు చూచినప్పుడు తీర్చినావు ప్రభువా మా అవసరాలను, మరువలేను దేవా నీ మేలులెన్నటికీ. అందులో లాస్ట్ చరణం ఏమిటంటే, సిలువ విలువ తెలియక నశించిరి లోకులెందరో, నిన్నెరుగని నా పితరులు అగ్నిలోన కాలుచుండిరి. సిలువ విలువ తెలియక నశించిరి లోకులెందరో, నిన్నెరుగని నా పితరులు అగ్నిలోన కాలుచుండిరి. ప్రాణమిచ్చిన యేసయ్యా నీ వైపు చూచినప్పుడు నిత్య జీవమిచ్చినావులే. అది హల్లెలూయా.